హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్న వీడియో ఒక రైతు తన పొలంలో నాట్లు వేయించడం కోసం ట్రాక్టర్తో దుక్కు దున్నుతున్నాడు. ట్రాక్టర్ దుక్కు దున్నుతుండగా ఈ పొలంలోకి అయితే చాలా పక్షులు వచ్చాయి. మా ఏరియాలో వీటిని కొంగలు అంటారు. అది దుక్కు దున్నుతుండగా కొన్ని చిన్న చిన్న చేపలు, అలాగే కొన్ని పురుగులు ఉంటాయి కదండి, మట్టిలో ఉండే పురుగులు. ఆ పురుగులను తినడం కోసం ఈ పక్షులు అయితే వచ్చాయి. కొన్ని వేలలో అయితే ఉన్నాయి ఈ పక్షులు. ఈ వీడియో నేను లైవ్లో చూస్తున్నప్పుడు చాలా అందంగా ఉంది, అందుకే దీన్ని నేను వీడియో కింద తీసుకొచ్చాను. మీరు ఎప్పుడైనా ఇలాంటి వీడియో చూసారా ఫ్రెండ్స్? ఎంత అందంగా ఉందో చూసుకోవచ్చు ఈ వీడియోలో. ఇది వచ్చేసి మార్నింగ్ 8కి ఈ వీడియో నేనైతే తీయడం జరిగింది. ఈ వీడియో తీస్తున్న చూపు నాకైతే చాలా ఆనందంగా ఉంది. కొన్ని వేలలో ఉన్నాయి కొంగలు ఇక్కడ. ఇవన్నీ మరి ఇక్కడికి ఒకసారి ఎలా వచ్చాయి అనేది తెలీదు. చూసుకోవచ్చు ఫ్రెండ్స్, ఎంత చక్కగా ఉందండి ఈ వీడియో. అట్లా అలా దగ్గరుండి చూస్తుంటే చాలా ఆనందంగా అనిపించింది నాకైతే, చాలా హ్యాపీగా అనిపించింది. అందుకే ఈ వీడియోని మీ ముందుకు నేను తీసుకురావాలనుకున్నాను. మార్నింగ్ 8 వచ్చింది, 8 అవుతుంది సూర్యోదయం. అలాగే కొద్ది మంచు కూడా పట్టింది. పల్లెటూరు వాతావరణం. ఇది వచ్చేసి రోడ్డు పక్క పొలం. ఈ దృశ్యం అయితే చాలా చాలా చక్కగా ఉందండి చూడడానికి అయితే. నాకు అనిపించింది ఇది ఒక బెస్ట్ వీడియో అని, అందుకే దీన్ని అందరి ముందు తీసుకురావాలనుకున్నాను నేను. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్, అలాగే మీ విలువైన కామెంట్ తెలియజేయండి. ఇలాంటి దృశ్యాన్ని మీరు ఎప్పుడైనా చూస్తే కామెంట్లో చెప్పండి.